అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వరెడ్డి, సత్యసాయి జిల్లా నంబులపూడి మండలం. ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయం పైన అనుభవం ఉంది. వేరుశనగ, చిక్కుడు, బీన్స్, వరి సాగు చేశాను. టమోటా కూడా సాగు చేశాను. అయితే అనుకున్న స్థాయిలో ఆర్థికంగా గిట్ గిట్ట గిట్ట గిట్టడం లేదు. ఈ ఏడాది కొత్తగా కలింగర సాగు చేశాను. కలింగర సాగు చేయాలని ఆలోచించినప్పుడు అనంతపురంలోని బస్టాండ్కి ఎదురుగా ఉన్న భవానీ ఏజెన్సీ వద్దకు వెళ్ళి BASF Force nine విత్తనం కొనుగోలు చేశాను. ఎకరానికి ఎనిమిది వేల చొప్పున ఐదు ఎకరాల్లో కలింగర సాగు చేశాను. అక్టోబర్ ఎనిమిదిన విత్తనం నాటు వేయించాను. ఆరు రోజులకి విత్తనం మొలక బయటకు వచ్చింది. ఇరవై ఐదు రోజులకి ఫ్లవర్ జనరేషన్ వచ్చింది. అరవై రోజుల తర్వాత ఈ రోజుకి ఈ సైజు ఉంది కాయ. ఈ ప్రస్తుతం ఈ కాయ ఆరు కిలోల పైన ఉంది. మొత్తం తోటంతా కూడా ఐదు నుంచి ఎనిమిది కిలోల వరకు తూకం ఉంది ఒక్కొక్క కాయ. మంచి దిగుబడి కూడా ఉంది. కలర్ కూడా అసలు షైనింగ్ కూడా మంచి షైనింగ్ ఉంది. ఎవరైనా రైతులు కలింగర పెట్టుకోవాలనుకున్నా కూడా ఫోర్స్ నైన్ రకం మంచి రిజల్ట్గా ఉంది.